ఇక్కడ వెలసిన స్వామి ఇక్కడ ఆయన ఒక చిన్న పిల్లోడు రూపంలో తిరుగుతూ ఉన్నాడు ఈ ప్లేస్లో. ఇక్కడ మా ఊరిదే కనపడతాడే. ఆ ఒక జంగం వాళ్ళ ఆయనకి కనపడ్డాడు ఆ బాబు. అంటే ఆయన గొలగమూడి పోయి వస్తున్నాడు 12 అప్పుడు, 12 ఏకాజామున 12 అప్పుడు. అప్పుడు ఆయనకి కనపడితే, ఈ చిన్న పిల్లోడు కదా ఇక్కడ ఎందుకు తిరుగుతున్నావు నువ్వు, ఎవరు అని అడిగితే, అప్పుడు నేను సుబ్రహ్మణ్యుణ్ణి, నాకు ఇక్కడ ఉండాలనిపిస్తుంది, ఎవరికి చెప్పకుండా నాకు గుడి కట్టించు అని చెప్పి ఆయన కళ్ళ ముందే పాము రూపంలో పుట్టలోకి వెళ్ళిపోయాడు. అక్కడ పుట్ట ఉంది కదా, ఆ పుట్టలోకి వెళ్ళిపోయాడు ఆయన. అప్పుడు ఆయన ఏంటంటే ఊళ్ళోకి వెళ్ళి ఎవరికి చెప్పకుండా ఆ పుట్టకి తడవకుండా నేను గుడి కట్టించాలనుకుంటున్నాను అని చెప్పి తలారా ఉంది డబ్బులు అడిగి ఒక మండపంలాగా కట్టించాడు. అంతే ఆయన కట్టించాడు. కట్టించిన తర్వాత ఒక పూజారి ఏయో పూజలు చేసుకుంటా ఉన్నారు. తర్వాత ఆయన ఎవరికో చెప్పాడు ఇట్టటి సంగతి ఇట్లా జరిగింది అందుకు కట్టించారని. ఆయన నెత్తురు కట్టుకొని చచ్చిపోయాడు. చెప్పాడు నువ్వు ఎవరికి చెప్పొద్దని ఆయన, కానీ చెప్పిన దానివల్ల ఆయన చనిపోయాడు. కానీ చాలా చాలా శక్తి ఉంది ఇక్కడ ఈ సుబ్రహ్మణ్య స్వామికి మాత్రం. అందువల్ల ఇక ఇక్కడ అప్పటి నుంచి కొంచెం కొంచెం చేసుకుంటూ ఇంత చేశారు అందరూ, ఊరు వాళ్ళందరూ కలిసి. ఈ విగ్రహం నేను ఇంతవరకు అయితే ఎక్కడ చూడలేదు. ఇప్పుడు మాకు మా ఊళ్ళో మాకు కట్టారనేది చాలా సంతోషంగా ఉంది. నేను ఇంకెక్కడైతే చాలా యాత్రలు పోయి ఉన్నాను కానీ ఎక్కడ చూడలేదు. ఆంజనేయ స్వామి బొమ్మలు చూసాం కానీ సుబ్రహ్మణ్య స్వామి చూడలేదు ఎక్కడ.
ఓకే.
మహానుభావుడు నాకు కనిపించాడు నాయన సుబ్రహ్మణ్య స్వామి. నేను ఆయన్ని మర్చిపోను. శోభనంలో ఎప్పుడు మొన్న నేను రాలేకపోతే కూడా నా కళ్ళ ప్రసాదం పెట్టి పంపించాడు సుబ్రహ్మణ్య స్వామి.
హ్మ్.
ఇవాళ రాలేకపోయినా నాయన్ని చూడాలని వచ్చినా నేను.
హ్మ్.
భక్తి గల్లా నాయన మాకు మా ఊళ్ళో మా ఊరే ఈ ఊరు.
హ్మ్. ఎలా అనిపిస్తుంది ఈ విగ్రహం ఇక్కడ?
బాగా చేశారు నాయన, బాగా చేశారు, బాగా చేశారు, బాగా చేశారు.
ఓకే. ఓకే.
ఇక్కడ వెలసిన స్వామి ఇక్కడ ఆయన ఒక చిన్న పిల్లోడు రూపంలో తిరుగుతూ ఉన్నాడు ఈ ప్లేస్లో. ఇక్కడ మా ఊరిదే కనపడతాడే. ఆ ఒక జంగం వాళ్ళ ఆయనకి కనపడ్డాడు ఆ బాబు. అంటే ఆయన గొలగమూడి పోయి వస్తున్నాడు 12 అప్పుడు, 12 ఏకాజామున 12 అప్పుడు. అప్పుడు ఆయనకి కనపడితే, ఈ చిన్న పిల్లోడు కదా ఇక్కడ ఎందుకు తిరుగుతున్నావు నువ్వు, ఎవరు అని అడిగితే, అప్పుడు నేను సుబ్రహ్మణ్యుణ్ణి, నాకు ఇక్కడ ఉండాలనిపిస్తుంది, ఎవరికి చెప్పకుండా నాకు గుడి కట్టించు అని చెప్పి ఆయన కళ్ళ ముందే పాము రూపంలో పుట్టలోకి వెళ్ళిపోయాడు. అక్కడ పుట్ట ఉంది కదా, ఆ పుట్టలోకి వెళ్ళిపోయాడు ఆయన. అప్పుడు ఆయన ఏంటంటే ఊళ్ళోకి వెళ్ళి ఎవరికి చెప్పకుండా ఆ పుట్టకి తడవకుండా నేను గుడి కట్టించాలనుకుంటున్నాను అని చెప్పి తలారా ఉంది డబ్బులు అడిగి ఒక మండపంలాగా కట్టించాడు. అంతే ఆయన కట్టించాడు. కట్టించిన తర్వాత ఒక పూజారి ఏయో పూజలు చేసుకుంటా ఉన్నారు. తర్వాత ఆయన ఎవరికో చెప్పాడు ఇట్టటి సంగతి ఇట్లా జరిగింది అందుకు కట్టించారని. ఆయన నెత్తురు కట్టుకొని చచ్చిపోయాడు. చెప్పాడు నువ్వు ఎవరికి చెప్పొద్దని ఆయన, కానీ చెప్పిన దానివల్ల ఆయన చనిపోయాడు. కానీ చాలా చాలా శక్తి ఉంది ఇక్కడ ఈ సుబ్రహ్మణ్య స్వామికి మాత్రం. అందువల్ల ఇక ఇక్కడ అప్పటి నుంచి కొంచెం కొంచెం చేసుకుంటూ ఇంత చేశారు అందరూ, ఊరు వాళ్ళందరూ కలిసి.